చీచి బతుకమ్మ అంటే ఇదేనా అనేటట్టు చేస్తున్న పట్టణం మహిళలు. అప్పుడు వెనకటి రోజులలో ఎంతో చక్కగా ఆడుకునే బతుకమ్మ 9 రోజులు 9 ఒక్క తీరుల పువ్వులతో కొలుసుకొని, అప్పుడు బతుకమ్మ అంటే గౌరమ్మ, గౌరమ్మ అంటే బతుకమ్మ అని ఉండేది. ఇప్పుడు అటువంటి పవిత్రమైన బతుకమ్మను అపవిత్రం చేస్తున్న రాను బొంబాయికి రానని డీజే పాటలు పెట్టుకుంటా, వినాయక చవితికి పాటలే, చావుకు పాటలే, బర్త్డేలకు పాటలే, మెహందీకి పాటలే, ఎక్కడో నార్త్ కల్చర్ తెచ్చి కోలాటాలు ఆడు, ఇటువంటి ఇది మంచి సాంప్రదాయం కాదు. మన హిందూ సాంప్రదాయం అనేది బతుకమ్మ అనేది చాలా పవిత్రమైనటువంటి పండుగ. అది వెనకట ఎట్లా ఉందంటే మహిళలు చిన్న పెద్దలంతా కలిసి పనులకు పోయి వచ్చినాక వాళ్ళు చెర్లల్లో పోయి పుట్లల్లో పోయి మంచినీళ్ళు తీసుకొచ్చేది. ఆ వర్షాకాలంలో వర్షాలు బాగా అయిపోయి చెర్లల్లో వర్షాలు వస్తే వర్షం నీళ్ళు అవే నీళ్ళు తాగేది బిందెలల్లో చెర్లలో తీసుకొచ్చి. అప్పుడు ఇప్పుడంటే ఫిల్టర్లు ఉన్నాయి కానీ అప్పుడు ఫిల్టర్లు లేవు. ఈ ఆకు అనేది తంగేడు, మునగ ఇటువంటి ఆకులు ఎంతో పసుపు అనేది చాలా సైంటిఫిక్గా ఎంతో ఔషధ గుణాలు ఉన్న వాటికి అప్పుడు వాళ్ళు ఇటువంటి కలరా ఏవి రాకుండా ఈ బతుకమ్మలు అనేది వేసి చెర్లలోనే వేసేది. ఇప్పుడు చెర్లలో కాకుండా ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. అట్లా కాకుండా అటువంటి మన సాంప్రదాయమైన బతుకమ్మను సాంప్రదాయంగానే ఆడాలి. ఇక చదువుకున్న వాళ్ళైతే ముందస్తు బతుకమ్మలు అని చెప్పేసి ప్రైవేట్ స్కూళ్ళు, విద్యా సంస్థలు కూడా పెడుతున్నాయి. మరి వాళ్ళు సంస్కారం ఉండి పెడుతున్నారా, సంస్కారం లేక పెడుతున్నారా తెలియదు. అయ్యగారులు అయితే మొత్తుకుంటున్నారు, ఈ పాటలు ఏంది, ఈ కథలు ఏందని చెప్పేసి అయ్యగారులు కూడా చాలా విపరీతంగా మేము అడిగితే ఏంది ఇది, ఎటుపోతుంది మన కల్చర్ అని చెప్పేసి పండితులు అయ్యగారు కూడా బాధపడే రోజులు వస్తున్నాయి. మనం ఆడుకునే బతుకమ్మ ఎంతో చక్కగా ఆడుకోవాలి. పవిత్రమైన బతుకమ్మను మనం పవిత్రంగానే ఆడుకోవాలని నా
ఇదేనా మన సాంప్రదాయ బతుకమ్మ? ఈ పిచ్చి ఎగురుడేనా? వెనకట ఎంత చక్కగా ముద్దుగా పాటలు పాడుకుంటూ ఆడుకునే బతుకమ్మను ఈరోజు అపవిత్రం చేస్తున్న పట్టణ మహిళలు. ఇది మీరు చూస్తున్నది ఇది పిచ్చి ఎగురుడైన మన బతుకమ్మ అంటే. గౌరమ్మ అనేది ఒక పవిత్రమైంది. పవిత్రమైన దినాలల్లా వచ్చే గౌరమ్మను అపవిత్రం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రతి పురోహితులు అయ్యగారులు చెప్తున్నారు, ఈ పిచ్చి డాన్సులు, పిచ్చి ఎగురులు, ఈ పిచ్చి పాటలేంది, ఈ డీజేలేంది, నేను రాను బొంబాయికి రాను అనే పెట్టుడు, చిత్తూ చిత్తుల గుమ్మ అనే పాటలు పెట్టుడు, ఇవన్నీ ఇది మన సాంప్రదాయం కాదు. ఇది వెనకట ఎంతో చక్కగా ఆడుకునే బతుకమ్మ ఆటలు పాడుకునేది. పొద్దున్నాక వ్యవసాయ పనులకు పోయి సాయంత్రం వచ్చినాక వాళ్ళ కష్టాల పాటలు పాడితే కన్నీళ్ళు వచ్చే పాటలు అవి. అట్లా ఉండాలి. చప్పట్లు కొట్టుకుని ఆడితే అదొక యోగా లెక్క, ఎక్సర్సైజ్ లెక్క ఉండేది. పసుపు తంగేడు, గునుగ అనే పువ్వులు ఒక సైంటిఫిక్గా అప్పుడు చెర్లల్లో వేస్తే వాటర్ ఫిల్టర్ అవుతాయి అని చెప్పేసి ఉండే. అటువంటి బతుకమ్మలు ఇవాళ ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు, చెర్లల్లో వేయడం లేదు. ఇది మన పవిత్రమైన బతుకమ్మను అపవిత్రం చేస్తున్నారు. దీన్ని ఇప్పటికైనా వెనకటిలాగా మంచిగా గౌరమ్మను పూజించుకొని, గౌరమ్మ లేనిదే బతుకమ్మ ఆడేది కాదు. ఇప్పుడు గౌరమ్మ అంటే తెలియదు, గౌరమ్మని చేసుడు కూడా తెలియదు. అందుకే వెనకటి వాళ్ళని చూసి నేర్చుకొని వెనకటిలాగా మన సాంప్రదాయాలను కాపాడుకుందాం.